అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఉమెన్స్ డే కాబట్టి మహిళలను ఉద్దేశించి మహిళలకు గౌరవిస్తూ మన దామచర్ల జనార్దన్ గారు నాగసత్యలత ఆధ్వర్యంలో ప్రతి ఒక్క temple లో కూడా మహిళలకు పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళందరినీ సత్కరించడం జరిగింది. ఉదయం మిగతా టెంపుల్స్ అన్నిట్లో ఇచ్చారు. ఇక్కడ అంటే కొంచెం ఎండ టైం అని ఈవినింగ్ పెట్టుకున్నాము. అందరికీ ఇది చాలా మంచి కార్యక్రమం చేశారు ఆవిడ. ఇది ఉమెన్స్ డేకి అందరికీ ఉమెన్స్ డే నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శుభాకాంక్షలు అండి. ఉమెన్స్ డే సందర్భంగా నాగ సత్యలత గారు ఈ పసుపు కుంకుమ అందరికి ఇవ్వమంటే ఇస్తున్నామండి. మా జనార్దన్ గారు చెప్పారు. ఇది చాలా మంచి ఇదని అనుకుంటున్నాము.
అన్ని గుళ్ళల్లో ఇస్తున్నామండి.
నమస్కారం అండి. ఈ రోజున మహాశివరాత్రి అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సూచనలతోటి అలాగే వారి ధర్మపత్ని నాగసత్యలత గారి ఆదేశాలతోటి ఈ రోజున ఒ- ఒంగోలులో ఉన్నటువంటి గుళ్ళల్లో ఈరోజు మహిళలందరూ కూడా అందరూ వస్తారు కాబట్టి వారందరికీ పసుపు కుంకుమ ఇచ్చి ఒక తోడబుట్టిన వాళ్ళలాగా వాళ్ళందరికీ ఆడపడుచుల్లాగా ఈరోజు పసుపు కుంకుమ ఇవ్వ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని మీ అందరి ఆశీస్సులతోటి ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.